శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము నుండి ఈవేళ మనం ఇరవయవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గుణానేతానతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైః విముక్తో అమృతమశ్నుతే. భగవానులు చెబుతూ ఉన్నారు, జీవుడు దేహోత్పత్తికి కారణభూతములకు ఈ మూడు గుణములను దాటి పుట్టుక, చావు, ముసలితనము, దుఃఖములు అనువాని చేత లెస్సగా విడువబడిన వాడై మోక్షమును అనగా మరణరహిత ఆత్మస్థితిని పొందుతున్నాడు అని. గుణాన్ అని చెప్పినందువలన రజస్తమములతో పాటు సత్వగుణమును కూడా దాటి నిర్గుణ పరమాత్మను చేరవలెనని భావం. అయితే మొట్టమొదట తమో గుణమును పారద్రోలి సత్వగుణమును బాగుగా అభ్యసించవలెను. ఆ పిదప నిస్సంకల్పాత్మస్థితి ఎందా సత్వగుణము దాని అంతటా అది అతిక్రమింపబడగలదు. గుణముల వలన కలుగు గొప్ప అపకారమేదియో, అవి తొలగినందువలన కలుగు గొప్ప ఉపకారమేదియో ఈ శ్లోకమునందు తెలుపబడినది. దేహ సముద్భవాన్, దేహములను సృష్టించుటయే వాని వలన కలుగు దారుణమగు అపకారం. వాని వలన జీవుడు జనన మరణ రూపమగు ఈ సంసార చక్రము నుండి తప్పించుకొనజాలడు. ఒక దేహము పోయిన మరి ఒక దేహము వచ్చుచుండును. ఇప్పటికీ ఎన్నియో కోట్ల కొలది జన్మలు శరీరములు ఆ త్రిగుణ రూప బీజము నుండి మూలము నుండి ఉద్భవించినవి. ఆ మూలము విచ్ఛిన్నము కానిచో ఇంకను ఎన్నియో అగణితములైన జన్మలు రాగలవు. అయితే జన్మ వచ్చినచో నష్టమేమి అని ప్రశ్నించవచ్చును. ఆ నష్టమేమియో భగవానుడే ఈ శ్లోకమందు తెలియజేసిరి. ముసలితనము, రోగము, చావు, దుఃఖములు మొదలగు ఆపత్తులన్నీయు శరీరోద్భవము వలననే కదా జీవునకు కలుగుతున్నవి. కాబట్టి అసలు శరీరమే రాకుండా అనగా జన్మ లేకుండా చేసుకొనుటయే ఉత్తమము. అట్టి జన్మ రాహిత్యము గుణములను దాటినప్పుడే కలుగగలదని ఇచ్చట స్పష్టముగా చెప్పివేయబడినది. కాబట్టి ముముక్షువు తన సత్ప్రయత్నములచే తమో గుణమును రజోగుణమును తెగద్రుంచి సత్వగుణమును దాటివైచి శాశ్వత కైవల్య పదవి నొందవలెను. అయ్యది మరణరహిత స్థితి కనుకనే దానిని అమృతము అని భగవానుడిచట పేర్కొనిరి. ముక్త అని చెప్పక విముక్త అని చెప్పుటచే త్రిగుణములను దాటిన వాడు జనన మరణ బంధము నుండి పూర్తిగా విముక్తుడగునని భావము తెలియబడుతూ ఉన్నది. ఈ దేహములు ఏని వలన కలుగుచున్నవి అంటే త్రిగుణముల వలన ఈ దేహము కలుగుచున్నది. మరణరహితముకు కైవల్య మోక్ష పదమెట్లు చేకూరగలదు అంటే ఈ మూడు గుణములు దాటుట చే మరణరహిత స్థితి మోక్షము చేకూరగలదు. దేహము అనగా జన్మ వచ్చినచో నష్టమేమి అని కొద్దిమంది అనుకుంటూ ఉంటారు. వారికి తెలియనటువంటి విషయం వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. ముసలితనము, రోగము, చావు, వియోగము, దుఃఖము మున్నగునవన్నీయును ఆ దేహము వలననే సంభవించుట వలన అది మహానర్థదాయకమై ఉన్నది. కావున దేహరహిత జనన మరణరహిత ఆత్మస్థితిని జీవుడు పొందవలెను అని మనకి ఇక్కడ తేట తెలివైనది. మోక్ష స్థితి అది, అది జనన మరణములు లేని స్థితి, అమృత స్థితి అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.